మంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన కుప్పం ప్రాంతానికి అందరినీ వా కాలు నీళ్లు వదులుతామని హెలికాప్టర్లో వచ్చారండి వచ్చి అక్కడ ఆడో స్టాక్ అయింది నీళ్లు వదిలేసాడు నిన్న పదకొండున్నరకి అట్లా వదిలింటాడు అనుకుంటా రాత్రి పొద్దున్నరకి తీరా నిలిచిపోయింది ఇదే అందరినీ వా అందరినీవా ఎంకేపురం ఎంకాపురం గ్రామస్తులు మన టీడీపీ కార్యకర్తలు అందరూ కూకొని ఉన్నాము ఎందుకండి ఈ మోసాలు జనాల్ని ఎందుకు మోసం చేస్తారు చెప్పండి ఏమో చంద్రబాబు నాయుడు ఎనభై ఎనిమిది శాతం పూర్తి చేశాడు నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి కాలవ కడితే ఐదు సంవత్సరాల నుండి పదకొండు శాతం నిధులు విడుదల చేసే కాకుండా తనుకలాడి లాస్ట్ మూమెంట్లో ఇంక ఎన్నికల ఎలక్షన్ కోడ్ వస్తా ఉందని ప్రజల్ని ఏమారిద్దామని వచ్చి అందరినీ వాకాలం నీళ్లు వదిలేశారు నిన్న నిన్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు ఇంత అంతా కాదు పెద్ద పెద్ద మాటలు లెక్కలేని తప్పులు చెప్పేసి కోట్లు ఖర్చు పెట్టి చంద్రబాబు నాయుడు తిట్టేకే సరిపోయింది వాని మీటింగ్ అంతాను అందరూ చూశారు వీడియోలో చూశారు టీవీలో చూసారు వాని భావము వాళ్ళు ఇది వాళ్ళు వాళ్ళు తొప్పులు వాళ్ళు మోసాలు అంతా నన్నంతా ప్రజలు తెలుసుకోవారు ఇబ్బంది ఏం లేదు మీకు పోయే కాలం దగ్గరలో వచ్చేయింది జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు పెట్టుకోండి ప్రజలను మోసం చేయొద్దండి ప్రజలను మోసం చేసిన వాళ్ళు ఎవరు నిల్లేరు ప్రజలను మోసం చేయకుండా న్యాయమని ఇచ్చేయండి ఎంత ఆశ పెట్టారండి ఏమో సాంగ్యం చెప్తారు ఏమో చూపించేమో ఏమో అట్లా అట్లా అయిపోయింది నిన్న నీళ్లు వస్తా ఉన్నాయని చెప్పి ఓని రాత్రి అంతా కాలువల మీదంతా కొందరు జై జగన్ అనేది కొందరు పొట్టోళ్ళు నరికేది వాళ్ళ ఇది చూసా కొన్ని కొని కొగుడు పొగడు పత్తాలా అంతా ఎండిపోయినారు గుంపులు గుంపులు అంతా ఎండిపోయినారు ఇదండి వాస్తవ పరిస్థితి ఇదే అందరినీ వా కాలువ నాకం నాసిరకం పనులు చేసి గబగబాని వదిలేశారు నిన్న సీఎం విడిచింద నీళ్లతో కూడా ఆ సిమెంట్ కొడుక్కొని పోతే అప్పటికప్పుడు ఆ రాజపేట దగ్గరే ఉన్నారు వీళ్ళంతా మోసాలు మీ మోసాలంతా చూడన్నారు కుప్పం ప్రజలు మీకు తెగమైన రీతిలో బుద్ధి చెప్తారు నారా చంద్రబాబు నాయుడు గారికి లక్షఓట్ల మెజారిటీ పోయినా వచ్చేది ఖాయము మీరు ఎన్ని అడ్డంకులు జరిగినా ఎంత కూడా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితా ఉన్నాడు గుర్తుపెట్టుకో ఎల్ల కాలం మీ అందరిని వాణిళ్లు ಫರ್ನಿಚರ್ ನಿಪೇ ರೋಜ್ಲ ದರೇ ವಸ್ತಾ ಅಂದರ್ನೇಶ ಸಾಧ್ಯ